హలో అందరికీ, welcome to my channel. ఈరోజైతే ఆలూ చపాతీ విత్ ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 2 కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. దీనిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకున్నాను. 2 పెద్ద సైజు ఉడికించిన బంగాళదుంపలను అయితే వేసుకున్నాను. వీటిని మెత్తగా స్మాష్ చేసుకొని ఇందులోనే కొద్దిగా కారం, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని ఇలా మెత్తగా కలుపుకోవాలి. బంగాళాదుంపలు ఉండే వాటర్ అంతా పీల్చుకునే వరకు పిండిని ఇలా ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం కాసేపు కలిపిన తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మెత్తగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. చపాతీ పిండి సాఫ్ట్గా రావాలంటే ఎక్కువ ఆయిల్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఈలోపు మనం ఎగ్ మసాలా కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పిండిని పక్కన పెట్టేసి నేనైతే 5 ఉడికించిన ఎగ్స్ని అయితే తీసుకున్నాను. దీంతోపాటు 4 మీడియం సైజ్ టమోటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, దాంతోపాటు ఒక మీడియం సైజ్ టమోటో అండ్ ఒక ఆనియన్ వేసుకొని మిక్సీలోకి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇందులో 2 లవంగం మొగ్గలు, ఒక దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు మసాలా కోసం. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక పోపు దినుసులు కూడా వేసుకొని అవి కూడా చిటపటలాడాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వాటితో పాటు సన్నగా తరిగి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఆనియన్స్ తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే త్వరగా వేగుతాయి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని వేగుతుండగానే లైట్గా పసుపు యాడ్ చేసుకోవాలి.
ఈ టమోటా ముక్కలు మెత్తగా ఉడికేలోపు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా సగం ఉడికిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్న ఈ మసాలానైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలుపుకొని టమోటాలు మెత్తగా ఉడికే వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల ధనియాల పొడి, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. సాల్ట్ తక్కువ అనిపిస్తే ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఎగ్స్ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకొని వీటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత లైట్గా గరం మసాలా వేసుకోవాలి. మీకు నచ్చితే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ గరం మసాలా మాత్రమే యూజ్ చేశాను. ఇప్పుడు పైన లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పిండిని చపాతీ ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇలా ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులో పాటు ఒక గిన్నె తీసుకొని, రౌండ్గా ఉండే గిన్నె తీసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఈ చపాతీ పిండి మనం కట్టెతో రుద్దితే సరిగా రాదండి. సో ఇలా ఒత్తుకొని ప్యాన్ పెట్టుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనం ఒత్తి పెట్టుకున్న ఈ చపాతీని అయితే తీసి దాని మీద వేసుకొని దానిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. మంటని ఫుల్ ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి, అప్పుడే లోపల వరకు ఉడుకుతుంది ఆలు కూడా. ఇలా రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి ఆలు చపాతీ with egg masala curry ready. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye bye. Do follow for more videos.